ఇంట్లో డబ్బు ఉండాలంటే ప్రతి ఇల్లాలు ఇలా చేయాలి, లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ధనం మూలం మిదం జగత్ అని మన పెద్దలు అన్నారు. ఎప్పుడు ధనం సమృద్ధిగా ఉండాలంటే అది మన చేతిలోనే ఉంటుందని వేద పండితులు అంటున్నారు. ప్రతి ఒక్కరూ తమ జీవితంలో సంపాదన కావాలని కోరుకోవడం సహజమే. అయితే చాలాసార్లు మనం తెలియక చేసిన పొరపాట్ల వల్ల జీవితంలో సుఖ సంతోషాలు దూరమై ఆర్థిక సమస్యలకు కారణమవుతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ ఇంట్లో కొన్ని నియమాలను అనుసరిస్తే డబ్బుకు సంబంధించే అవకాశం ఎక్కువగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు తాండవించాలంటే కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలని పండితులు చెబుతున్నారు. మీ ఇంటి తూర్పు దిక్కున తులసి మొక్క ఉంటే మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. పశ్చిమ దిశలో మాత్రం మొక్కలు ఉండకూడదు. పెళ్ళైన స్త్రీలు ఉదయాన్నే నిద్రలేవగానే ముందుగా తన మంగళసూత్రాలను చూస్తే ఎంతో మంచిదని వేద పండితులు చెప్తున్నారు. మందార మొక్క ఇంటి ముందు ఉంటే మీ ఇంటికి లక్ష్మీప్రదం. ఈ మొక్క ఉన్న ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు రావని పండితులు చెప్తున్నారు. మీ వంటగదిలో ఉప్పు ఖాళీ అవ్వకుండా జాగ్రత్త పడాలి. వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు నిండుగా ఉండాలి. వాస్తు ప్రకారం ఇది ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. అలాగే వాస్తు దోషాలను, రాహుకేతుల శుభ ప్రభావాలను తొలగిస్తుంది. కాబట్టి మీ వంటగదిలో ఎల్లప్పుడూ ఉప్పు ఉండాల్సిందే. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు స్టీలు కుందుల్లో దీపం వెలిగించకూడదు. అలాగే అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. అగరవత్తులతో మాత్రమే దీపాన్ని వెలిగించాలి. రోజు పూజ చేసేవాళ్ళు దేవుని పూజలో ఒక చిన్న బెల్లం ముక్క పెట్టినా దేవుడు సంతోషిస్తాడు. మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవుని పూజలో పంచదారను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు ఎటువంటి నరదృష్టి తలగకుండా ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ వస్తువులను మాత్రం మీ చేతులతో ఎవరికి ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో సంపద నిలవదు. ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావాలంటే మీ ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఏ ఇంటి ముందు అయితే నిండుగా ముగ్గు వేసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. భర్త ఇచ్చిన సంపాదన తీసుకునే సమయంలో ఆ ఇంటి ఇల్లాలు ముఖంపై చిరునవ్వుతో సంతోషంగా నవ్వుతూ ఉండాలి. అంతేకాని కోపంగా ఎప్పుడూ ఉండరాదు. భర్త ఇచ్చిన సంపాదనలో కనీసం ఒక్క రూపాయి అయినా లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా పోగైన ధనాన్ని ఆలయంలోని హుండీలో వేయాలి. ఇంటి యజమాని యొక్క భార్య మాత్రమే ఆ ఇంట్లో ఉన్న డబ్బులు బాధ్యతతో నియంత్రించాలి. భార్య చేతుల మీదుగా వినియోగిస్తేనే ఆ ఇంటికి లక్ష్మీ కటాక్షం వర్ధిల్లుతుంది. ఎందుకంటే ఇంటి ఇల్లాలును లక్ష్మీదేవితో పోలుస్తారు. భార్యకు ఇవ్వకుండా సంపాదనను భర్త ఖర్చు చేస్తే ఆ ఇంట్లో ఖర్చులు పెరుగుతూనే ఉంటాయి. లక్ష్మీదేవి అసలు నిలవదు. ఇక వాస్తు ప్రకారం చూసుకుంటే మీ ఇంటి దక్షిణం వైపు కాస్త ఎత్తు ఉండేలా చూసుకోవాలి. ఇలా ఉన్న ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. మీరు ఉంటున్న ఇల్లు దక్షిణం వైపు ఉంటే అలాంటి ఇళ్లలోకి డబ్బు ఎక్కువగా వస్తుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఇలాంటి ఇళ్లపై ధనలక్ష్మి ప్రభావం వల్ల ఇంట్లో ఉండే వారికి సంపాదన పెరిగి డబ్బు వస్తూ ఉంటుంది. అలాగే మీ ఇంట్లోకి ఉత్తర దిశలో తలుపులు ఉండేలా చూసుకోవాలి. దీని ద్వారా మీ ఇంట్లోకి డబ్బు వచ్చే మార్గాలు పెరుగుతాయి. ఇక భారీగా బరువు ఉండే వస్తువులను దక్షిణ దిశలో కానీ నైరుతి దిశలో కానీ ఉంచితే మీ ఇంట్లోకి డబ్బు వచ్చే మార్గాలు పెరుగుతాయి. కుబేర యంత్రాన్ని ఒక ఎర్రటి వస్త్రంలో ఉంచి మీ పూజ గదిలో పెట్టండి. పూజ గదిలో కుబేర యంత్రం ఉంటే లక్ష్మీ కటాక్షం కలిగి మీరు త్వరలోనే కుబేరులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది పూజలో వాడిన పుష్పాలను తమ పూజ గదిలో అలాగే ఉంచేస్తారు. ఈ పద్ధతి మంచిది కాదు. వీలైనంత త్వరగా వాటిని తొలగించాలి. వాడిపోయిన పువ్వులు ఇంట్లో ఉన్నాయంటే ఇంట్లో డబ్బు నష్టపోతామని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లో ఉన్న డబ్బులు ఉత్తర దిశలో మాత్రమే ఉంచాలి. మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఎందుకంటే ఉత్తర దిశకు కుబేర స్థానంగా పరిగణిస్తారు. డబ్బులు లెక్కించే సమయంలో మనలో చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే చేతి వేళ్లకు తడి ఉండడానికి నోట్లో వేలు పెట్టి తడి చేయడం మంచిది కాదని వాస్తు పండితులు చెప్తున్నారు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి వస్తుందని చెప్తున్నారు. ఇలా చేస్తే మనం డబ్బులను అగౌరవపరిచినట్టు. డబ్బుకు మనం గౌరవం ఇచ్చినప్పుడే అది మన దగ్గర స్థిరంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. మీపై నరదిష్టి ఉంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ వారంలో ఒక్కసారి అయినా సరే నీటిలో కాస్త రాళ్ల ఉప్పును వేసి స్నానం చేస్తే మీపై ఉన్న నరదిష్టి అంతా తొలగిపోతుంది. ఇక మనలో చాలామంది పర్సు విషయంలో పెద్దగా పట్టించుకోరు. కానీ డబ్బులు నిలవాలంటే పర్సు విషయంలో కూడా జాగ్రత్త ఉండాలని జ్యోతిష్య నిపుణులు చెప్తున్నారు. మీ పర్సులో కేవలం డబ్బు మాత్రమే ఉండాలి. అంతేకాని అనవసరమైన కాగితాలను పర్సులో ఉంచకూడదు. అలాగే చిరిగిపోయిన నోట్లను కూడా పర్సులో ఉంచకూడదని వాస్తు పండితులు సూచిస్తున్నారు. చాలామంది ఇంట్లో వాటర్ ట్యాపులను కట్టివేయకుండా అలాగే వదిలేస్తారు. నీటిని వృధా చేయడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. వాటర్ ట్యాప్ నుంచి నీటి చుక్కలు కిందకు పడుతుంటే మీ వద్ద ఉన్న డబ్బు కూడా అలాగే అయిపోతుందని సంకేతం. కాబట్టి నీటిని వృధా చేయడం మానుకోవాలి. ఇంటి తలుపులు తెరిచేటప్పుడు లేదా మూసేటప్పుడు శబ్దం వస్తే అది మంచిది కాదు. ఇలా వస్తే మీ ఇంట్లో తగాదాలకు కారణమవుతుంది. కాబట్టి తలుపులు శబ్దం రాకుండా జాగ్రత్త పడండి. ఈ రోజుల్లో చాలామంది మంచం పైన కూర్చొనే భోజనం చేస్తున్నారు. మంచం మీద కూర్చొని భోజనం చేస్తే రాబోయే కాలంలో మీకు ఆహారానికి తీవ్ర కొరత ఏర్పడుతుంది. కాబట్టి ఇక నుండి అయినా మంచం పైన కూర్చొని భోజనం చేయకండి. మీ ఇంటి గోడలకు పగుళ్ళు ఉంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడతాయి. కాబట్టి మీ ఇంటి గోడలకు పగుళ్ళు ఉంటే వాటిని వీలైనంత త్వరగా సరిచేయించాలి. పగుళ్ళు ఉన్న గోడ డబ్బు నష్టాన్ని సూచిస్తుంది. ఇంటి నైరుతి దిశలో తలుపు ఉంటే ఇంట్లో అప్పుల సమస్యలు ఉంటాయి. కాబట్టి నైరుతి దిశలో తలుపు లేకుండా ఉండాలి. ఇక పరిశుభ్రత లేని ఇంట్లో కూడా డబ్బు నిలవదని పండితులు చెప్తున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీ ఇంటి ఈశాన్య దిశలో ఎలాంటి వస్తువులను పెట్టకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.